హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే స్వీట్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే మ్యాంగోతో రెసిపీ చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే మ్యాంగోస్ తీసుకుని కడిగి దానిపైన ఉండే పీల్ అంతా తీసేసి ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మ్యాంగోస్ అయితే చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఇలా మెత్తగా గ్రైండ్ అనేది చేసేసుకోవాలి మొత్తము. చూడండి, పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది. ఒక కప్పు గుజ్జుకి ఒక కప్పు బొంబాయి రవ్వ అండి. అదే కేసరి ప్రిపేర్ చేస్తున్నానండి మ్యాంగోతో. మామిడిపండు కేసరి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్వీట్గా సీజనల్లో వస్తాయి కదండి, ఈ టైంలో చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో అయితే నెయ్యి వేసానండి. నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మన ఇష్టం అండి, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకోవచ్చండి. నేను వచ్చేసి కాజు అలాగే కిస్మిస్ వేసేసి ఫ్రై చేసేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవాలండి. నాకు కొంచెం టైం పట్టేలోపు మొత్తం కిస్మిస్ అనేది కొంచెం బ్లాక్ అయిపోయినాయండి, మాడిపోయినాయి కొంచెము. నేను తీసేలోపు కొంచెం టైం పట్టింది. ఇలా చూడండి, ఇలా బ్రౌన్గా వచ్చేసాయంటే సరిపోతుందండి మనకి. తినండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలో నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే మనం వచ్చేసి కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, అదే సూజీ రవ్వ అంటాము. ఆ రవ్వను వేసేసి మనం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. మనకు కలర్ చేంజ్ అయిందంటే కన్నా టేస్ట్ బాగుంటుంది, మంచి వాసన వస్తుంది, పచ్చి వాసన పోయి. ఇప్పుడు మనకు అందాజుగా తెలుస్తుందండి రవ్వ అనేది కలర్ చేంజ్ అయింది కదా. చూడండి, ఇలా కొద్దిగా రెడ్డిష్ కలర్లో వచ్చేసింది. కలర్ చేంజ్ అయిన తర్వాత నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నా కాబట్టి 2 కప్స్ అయితే వాటర్ వేసుకోవాలండి. ఇది కొద్దిగా లూజ్గా ఉంటేనే కేసరి బాగుంటుందండి. మరి గట్టిగా అంటే మనం 1.5 కప్పు వాటర్ వేసేసుకున్నామంటే సరిపోతుందండి. నేను వచ్చేసి 2 కప్స్ వాటర్ వేసేసి బాగా ఉడికించుకోవాలండి. రవ్వ సాఫ్ట్గా ఉడకాలండి మనకి. మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కానీ ఉంటలు కడుతుంది. ఉంటలు లేకుండా ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకు చూడండి బాగా దగ్గరకు పడింది కదా. ఈ టైంలో వచ్చేసి మనం మామిడిపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జునంతా అనేది ఈ కేసరిలో వేసేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, కేసరిలో వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, ఆరెంజ్ కలర్ అండి. మ్యాంగో బాగా కలర్గా ఉంది కాబట్టి బాగా వచ్చేసిందండి. నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటుందండి. మ్యాంగో స్మెల్ వచ్చేసి మనకి కేసరి చాలా బాగుంటుంది ఫ్లేవరు. చూడండి అంత బాగా కలిపాం కదా. బాగా ఒక్క 2 మినిట్స్ అనేది ఉడికించాలండి మ్యాంగో ప్యూరీ మొత్తం మనకి. అలాగే కప్పు షుగర్ అండి, సేమ్ ఒక కప్పు బొంబాయి రవ్వ, కప్పు మామిడి గుజ్జు, ఒక కప్పు షుగర్ అండి. మనం తినేదాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మ్యాంగో స్వీట్నెస్ని బట్టి కూడా మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నాకు అయితే సరిపోతుందండి. షుగర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని మనకు షుగర్ అనేది బాగా కరగాలండి అందులో.
చూడండి, చక్కెర మొత్తం బాగా కరిగింది. ఇప్పుడు మనం వచ్చేసి మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసుకోవాలండి. ఈ టైంలో కొద్దిగా నెయ్యి వేసేసి కలిపేసామంటే సరిపోతుంది. అలాగే కొంచెం ఇలాచీ పొడి అండి, అదే చక్కెర వేసేసి గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఇలాచీని దంచుకున్న పొడిని వేసేసానండి. ఇలాచీ ఫ్లేవర్ కోసం అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు లూజ్గా ఉంది కదండి. మనం చల్లారిందంటే కానీ తిక్కుగా అవుతుందండి మనకు వచ్చేసి. నెయ్యి వేసేసి కలిపేసేయడం అండి. అంతేనండి, మ్యాంగో కేసరి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం వచ్చేసి ఇంకా కొంచెం ఉడికిందంటే దగ్గర పడుతుంది. ఈ టైంలో వచ్చేసి బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చల్లారిందంటే మనకు గట్టి పడుతుందని మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టాం కదా, డ్రై ఫ్రూట్స్ వేసేయడం అండి. అంతేనండి, టేస్టీ టేస్ట్ మామిడిపండు కేసరి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది కేసరి. మా బాబాయ్ 3 కప్పులు తిన్నాడు. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.